నల్లచెరువు మహాత్మా గాంధీ టైలర్స్ టైలర్స్ డే సందర్భంగా మేము టైలర్స్ సందర్భం పాల్గొని టైలర్స్ డే విజయవంతం చేసుకున్నాము. ఇందు మూలంగా మన నల్లజ కదిరి నియోజకవర్గ శాసనసభ్యులైన కందికుంట వెంకటప్రసాద్ గారికి మా విన్నపము. నల్లచెరువు టైలర్స్ అసోసియేషన్లో ఆరు వందల మంది నుండి ఏడు వందల మంది టైలర్స్ ఉపాధి మీదనే జీవనోపాధి జరుగుతున్నది. ఇక్కడ ఉపాధి లేక బెంగళూరు, ఇతర రాష్ట్రాలకు వలస వెల్ వలసపోతున్నారు. వీటి కారణంగా ఇంటి దగ్గర చిన్నపిల్లలు, పెద్దలు, పిల్లల చదువులు, పెద్దల ఆరోగ్యాల విషయంలో అక్కడ ఇక్కడ ఆదాయం లేక అక్కడ వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ ఇటువంటి ఇందు మూలంగా మేము అన్నిటికీ మా మా నల్లచెరువు మండలంలో మా ట మాకు ఏదో ఒక ఉపాధి కల్పించి ఒక యూనిట్ కానీ గార్మెంట్ కానీ తెప్పించి స సదుపాయం కల్ప కల్పించవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు అసోసియేషన్ నల్లచెరువు అసోసియేషన్ అధ్యక్షులు పి ముస్తఫా.
ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రతి సంవత్సరం కూడా టైలర్స్ డే సందర్భంగా నల్లచెరువు మహాత్మా గాంధీ టైలర్స్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు పి ముస్తఫా గారి అధ్యక్షతన ప్రతి సంవత్సరము ఘనంగా ఒక పండగ వాతావరణంలో ఈ వేడుక జరుపుకుంటున్నాం. ఈ వేడుక జరుపుకునే సందర్భంలో అధ్యక్షుల వారు స్థానిక శాసనసభ్యులను ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా ఆయన తయారు చేశాడు. వారికి మా విన్నపం ఏమంటే, ఇక్కడ దాదాపుగా ఆరు వందల మంది టైలర్స్ వృత్తి మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ జీవనోపాధి లేక ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెడీమేడ్ ఎక్కువైపోయింది. ఆ రెడీమేడ్ ద్వారా టైలర్లకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది హైదరాబాదు, బెంగళూరు, కేరళ ఇట్లా వలస వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా పిల్లల చదువులు, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కొంచెం ఏజ్ అయిన వాళ్ళు వాళ్ళ మంచి చెడ్డ చూసుకోవాలంటే కుటుంబ సభ్యులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి శాసనసభ్యులు తలుచుకుంటే ఇక్కడ ఒక ఒక దాదాపు వంద మంది పనిచేసే ఒక గార్మెంట్స్ ఏర్పాటు చేయవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట ప్రసాద్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి వారు దయదలిసి టైలర్లందరికీ కూడా ఈ మా మొర ఆలకించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై భారత్ మాత.
టైలర్స్ డే అందరికీ నమస్కారములు. మేము టైలర్గా ముందు యాభై సంవత్సరాల నుండి జీవోపాధనం చేస్తున్నాను. రెడీమేడ్ వల్ల ఎక్కువ జనాలకు పనులు లేకుండా పోతుంది. దానికి తగినట్లుగా కందుకుంటున్న సో వృత్తి కల్పించాలని కోరుతున్నాము.
ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు?
యాభై సంవత్సరాల నుండి.
ఇప్పుడు ఏం కుడుతున్నారు మీరు?
నిక్కర్లు బనీండ్లు కుడతా ఉన్నాము. నిక్కర్లు బనీండ్లు ఏ సైజు గల్లనే రెడీమేడ్ ఆల్తి లేకపోయినా కూడా మీ సరి సరిపోయే సైజు కుట్టిస్తాము.
ఈ నిక్కర్లు బనీన్లు ఎన్ని సంవత్సరాల నుండి కుడుతున్నారు మీరు?
నలభై సంవత్సరాల నుండి.
మీ పేరున?
శివాజీరావు, టైలర్ శివాజీరావు.